నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కి స్వాగతం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ ప్రకారం స్మృతి వనం అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహం ఏర్పాటు చేసేందుకు గాను ప్రజా రాజధాని అమరావతిలో సిఆర్డీఏ పరిధిలో సుమారు 7 ఎకరాల స్థలం కేటాయించారు. ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని టీడీపీ అనుబంధ వాణిజ్య విభాగం మంగళగిరి నియోజకవర్గ అధ్యక్షుడు మాజేటి సూర్య వేణుగోపాలకృష్ణ శ్రేష్ఠి ఆధ్వర్యంలో మెయిన్ బజార్లోని శాసనస్తంభం వద్ద గల పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద శుక్రవారం ఉదయం ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. సందర్భంగా అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ సంకా బాలాజీ గుప్తా, మాజీ కౌన్సిలర్, తెలుగు మహిళ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి వింజమూరి ఆశాబాల చంద్రశేఖర్ దంపతులు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహిళా విభాగం joint treasurer Gadamsetti Sujatha, Lakshmi Narasimha educational society నిర్వాహకులు మేకల మోహన్ రావు, వాసవి షాపింగ్ కాంప్లెక్స్ అధ్యక్షుడు మద్దుల శివశంకర్ ప్రసాద్, పసుమర్తి మురళి, వనమా కిరణ్ కుమార్, చీదెళ్ల వాసు, భోజనపల్లి తాండవకృష్ణ, మాజేటి సత్యబాలాజీ, బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం అమరజీవి పొట్టి శ్రీరాములు సేవలకు గుర్తింపుగా రాజధాని అమరావతిలో స్మృతివనం ఏర్పాటుకు 5 ఎకరాల భూమి కేటాయించడంపై వారు హర్షం వ్యక్తం చేశారు. అనంతరం పలువురు స్థానిక మీడియాతో మాట్లాడుతూ అమరజీవి పొట్టి శ్రీరాములు సేవలను మననం చేసుకున్నారు.
ఉమ్మడి మద్రాసు రాష్ట్రం ఉన్న కాలంలో తెలుగు మాట్లాడే వారందరి కోసము ప్రత్యేక రాష్ట్రం కావాలని ఒక దృఢ సంకల్పంతో ఆమరణ నిరాహార దీక్ష చేసి 58 రోజులు అకుంఠిత దీక్షతో చేసిన పిమ్మట, ఆయన అసువులు బాసిన పిమ్మట మన భారత ప్రధాని భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా 6 రాష్ట్రాలు ఆ రోజున ప్రకటించడం జరిగింది. దాంట్లో మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఒకటి. కాలగమనంలో తెలంగాణ వారు ప్రత్యేక రాష్ట్రం వారికి కావాలని విడగొట్టుకున్నాక మనకి తెలుగు రాష్ట్రాలు రెండైనాయి. మరి విశేషంగా మన ప్రజా రాజధాని సిఆర్డిఏ అమరావతి ప్రాంతంలో మన ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు విశేషంగా పొట్టి శ్రీరాములు గారి స్మృతి వనమును నిమిత్తము 7 ఎకరముల భూమి కేటాయించి విశేషంగా మరి శ్రీరాములు గారి ఆత్మకి శాంతి చేకూరే విధంగా వారి స్మృతి వనం నిర్మాణానికి కేటాయించినటువంటి భూమి మరి విశేషము. ఈ సందర్భంలో వారికి, ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్గానికి, విశేషంగా మన ప్రాంత శాసనసభ్యులు, IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారికి కూటమి ప్రభుత్వం రాష్ట్రానికే తలమాలికం. మన ప్రాంతంలో ఇలాంటి 7 ఎకరాల భూమి ఇవ్వటము విశేషము. మరి ఈ సందర్భాన్ని శ్లాఘిస్తూ మనం ఈ రోజున ఇక్కడ శ్రీరాములు గారికి నివాళులర్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపే కార్యక్రమంలో విశేషమైన కృషి చేసినటువంటి డూండి రాకేష్ గారు వారి టీంకి అభినందనలు.
స్వాతంత్ర్యాన్ని తెచ్చినటువంటి పొట్టి శ్రీరాములు గారికి మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు గుర్తించి మరి రాజధానిలో 7 ఎకరాలు ఇచ్చి ఎంతో గౌరవించడం జరిగింది. మరి దాంట్లో భాగంగా పొట్టి శ్రీరాములు గారిని మర్చిపోకుండా ప్రతి సంవత్సరం కూడా మనం స్మరించుకుంటున్నాం. మరి అలాంటిది ఈ రాష్ట్రం కూడా మంచి భవిష్యత్తు సాధించాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా శుభదినం అని చెప్పవచ్చు. ఎందుకంటే మరి మన మద్రాసీలో కలిసి ఉన్న మన తెలుగు ప్రజల యొక్క ప్రజలని మరి ఒక డివైడ్ చేసడం కోసం, ప్రత్యేక రాష్ట్రం కోసం మన అమరజీవి పొట్టి శ్రీరాములు గారు అంకుటిత దీక్షతో, దృఢ సంకల్పంతో దాదాపు 58 రోజులు మరి నిరాహార దీక్ష చేశారు. ఆయన కృషి ఫలితంగానే మరి ఈరోజు మనం ప్రత్యేక రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకొని మరి ఇంత స్వేచ్ఛగా స్వతంత్రంగా మన రాష్ట్రంలో ఉంటున్నామంటే మరి అది ఆ ఘనత అనేది పొట్టి శ్రీరాములు గారి గొప్పతనం అని చెప్పవచ్చు. అటువంటి నాయకుడిని మనం అంతా కూడా గుర్తుంచుకునే విధంగా మన గౌరవనీయులు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఇవ్వటం 7 ఎకరాల భూమిని మన రాజధాని అయినటువంటి అమరావతిలో ఇవ్వటం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. మరి అటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే, IT విద్యాశాఖ మినిస్టరు నారా లోకేష్ గారికి మరి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈ ప్రజలందరూ కూడా మన ఫ్యూచర్లో ఆయన్ని గుర్తుంచుకునే విధంగా మరి అమరావతిలో 7 ఎకరాలు ఇవ్వటం అనేది చాలా చాలా సంతోషించదగ్గ విషయం. ముఖ్యంగా మనం చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
పొట్టి శ్రీరాములు గారి ఆమరణ నిరాహార దీక్ష చేసి అసువులు బాసిన ఆంధ్ర రాష్ట్రాన్ని సంపాదించి మనకి అందించారు. వారికి కృతజ్ఞతాభావంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రాజధానిలో 7 ఎకరాల భూమి శాఖమూరు గ్రామంలో ఇచ్చి వారికి స్మృతివనం ఏర్పాటు చేయటంలో విశేషంగా కృషి చేస్తున్నారు. దానికి మన మంగళగిరి పట్టణ ఆర్వైసీ సంఘాల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం.
ఇలా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలకి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా రాష్ట్ర అభివృద్ధి కోసం, అమరావతి రాజధాని అభివృద్ధి కోసం అనేక మంచి మంచి విద్యా సంస్థలను తీసుకురావడంలో విశేష కృషి తెలుపుతున్నారు. ఈ సందర్భంగా బిట్స్ పిలాయిని 1000 కోట్లతో వారి యొక్క విశ్వవిద్యాలయాన్ని స్థాపించడానికి అంగీకారం చేసి ఉన్నారు. అలాగే ఐఐటి, అలాగే అనేక సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకురావడంలో కృతకృత్యులయ్యారు. మరి పెట్టుబడులు ఆకర్షించి అనేక కొత్త కొత్త పారిశ్రామిక సంస్థలు తీసుకురావడంలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు విశేష కృషి చేస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు మా మంగళగిరి పట్టణ ఆర్యవైశ్య సంఘాల తరఫున తెలియపరుస్తున్నాం.
ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు గారి విగ్రహం వద్ద ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం చాలా గొప్పది. ఎందుకు అంటే ఆంధ్ర రాష్ట్రం కోసం, తెలుగు జాతి కోసం తన ప్రాణాలను లెక్క చేయకుండా 58 రోజుల పాటు నిరాహార దీక్ష చేసి ఆ నిరాహార దీక్షలోనే చనిపోయినటువంటి గొప్ప మహానుభావుడు పొట్టి శ్రీరాములు గారు. సహజంగా మనం చూస్తూ ఉంటామండి ఈ రోజుల్లో సాటివారు ఏమైతే మాకెందుకు, సాటి కులం ఏమైతే మాకెందుకు అనేటటువంటి ఆలోచిస్తూ ఉంటారు. కానీ పొట్టి శ్రీరాములు గారు అలా కాకుండా కొన్ని కోట్ల మంది, అంటే నాడు ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు 5 అంటే ఆ మద్రాసులో ఉన్నటువంటి ఒక 5 కోట్ల మంది, ఈ 5 కోట్ల మంది బాగుండాలనే ఉద్దేశంతో తెలుగు వారికి ఒక ప్రత్యేకమైనటువంటి రాష్ట్రం ఏర్పాటు చేస్తే బాగుంటుంది, తెలుగువారు బాగుపడతారనే ఉద్దేశంతో ఆయన నిరాహారం దీక్ష చేసి మద్రాసులో ఉన్నటువంటి బులుసు సాంబమూర్తి గారి నివాసంలో 1952 అక్టోబర్ 16వ తారీఖు నిరాహార దీక్ష చేశారండి. తర్వాత వరుసగా 55 రోజుల పాటు కేవలం నీరు మాత్రమే, మంచినీరు మాత్రమే తీసుకోవడం జరిగింది. తర్వాత 1952 డిసెంబర్ 16వ తారీఖు ఆయన దీక్షలోనే చనిపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. తర్వాత 1953 అక్టోబర్ 1వ తారీఖు మద్రాసులో ఉన్నటువంటి తెలుగు వారికి ఒక ప్రత్యేకమైనటువంటి రాష్ట్రాన్ని నెహ్రూ గారు ఏర్పాటు చేశారు. తర్వాత మనకు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిందండి. దానితోనే మనకి ఆయన యొక్క పేరు భారతదేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయేటటువంటి విధంగా మనం గుర్తించుకున్నాము. చరిత్రలో కూడా ఈరోజు ఉంది. కాబట్టి ఈ బృహత్తరమైనటువంటి వారి యొక్క సేవను గుర్తించి మంగళగిరి ఎమ్మెల్యే గారు లోకేష్ గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శాఖమూరికి సమీపంలో ఉన్నటువంటి 7 ఎకరాల స్థలాన్ని కేటాయించి దానిలో ఒక స్మృతివనంగా దాన్ని ఏర్పాటు చేసి దానిలో పొట్టి శ్రీరాములు విగ్రహాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయం అండి. ఈ సందర్భంగా వారికి మేమందరం కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.